Hello friends, welcome to my channel. Good morning అండి అందరికీ. యాక్చువల్గా నైట్ అయితే నేను ఫ్రాక్స్ కట్ చేస్తున్నానండి. వీడియో తీద్దాం అనుకున్నాను, నాకు అస్సలు అవ్వలేదు. కటింగ్ చేసినప్పటికీ ట్వెల్వ్ ఎంతో అయిపోయింది. చలి ఒకటి విపరీతంగా ఉన్నది. ఇంకా నాకు కోల్డ్ వచ్చేసి గొంతంతా పోయింది రాత్రి. ఇప్పుడు ఎలా అన్నా వినిపిస్తుంది, రాత్రి అయితే అసలు బొంగురు బొంగురుగా ఉంది. చాలా బాధపడ్డాను. అసలు వీడియో తీద్దాం అనుకున్నాను, అయ్యయ్యో అయ్యయ్యో ఫ్రాక్స్ పండగకి అడుగుతున్నారు కదా అనేసి అనుకున్నాను ఫ్రెండ్స్, బట్ తీయలేకపోయాను. ఇదిగోండి, ఇవైతే ఫ్రాక్స్ కట్ చేశాను అనమాట. ఈ శారీ ఇదొకటి, తర్వాత ఆర్గంజీ క్లాత్ ఇదిగోండి ఊడిపోతుంది. ఇదిగోండి, ఇది గ్రీన్ ఆర్గంజీ క్లాత్ అనమాట. రెండు డ్రెస్సెస్ మా అమ్మ అండ్ డాటర్కి ఇద్దరికి, అవి రెండు ఇవి రెండు కట్ చేశాను. చాలా అయితే బాధపడ్డాను ఫ్రెండ్స్. ఓకే, నేను నెక్స్ట్ వీడియోలో అయినా సరే వీడియోస్ పెట్టడానికి ఫ్రాక్స్ ట్రై చేస్తాను. ఇది ఫైనల్ లుక్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.